బాధ్యతాయుతమైన రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు మాట్లాడేటప్పుడు ఆచితూచి బాధ్యతాయుతంగా మాట్లాడాలి. మనం ఏం మాట్లాడుతున్నాము, స్పృహలో ఉండి మాట్లాడుతున్నామా లేకుండా మాట్లాడుతున్నామా అనేది ముఖ్యంగా తెలుసుకుని మాట్లాడాలి. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు రాజకీయ సినీ వర్గాలలో పెను దుమారం లేపుతున్నాయి. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా తిరుమల లడ్డూ కల్తీపై ఏ విధంగా అయితే మాట్లాడారో, దేశం మొత్తం కూడా యావత్ ప్రజానికం హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన మాట్లాడిన మాటలు దేశం మొత్తం కూడా అల్లర్లు లేపాయి, పెను దుమారం లేపాయి. చివరకు సుప్రీంకోర్టు వరకు కూడా కేసు వెళ్ళింది. సుప్రీంకోర్టులో కేసులు కూడా వేయటం జరిగింది. ఎందుకంటే ఆధారాలతో మనం మాట్లాడాలి. వ్యక్తిగత జీవితాల జోలికి అసలు వెళ్ళకూడదు. వ్యక్తిగత జీవితాల జోలికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని ఈ వీడియో ద్వారా రాజకీయ నాయకులను ప్రశ్నిస్తున్నాను. ఇంతకీ కొండా సురేఖ గారు ఏం మాట్లాడారు? ఆ మాట్లాడిన మాటలకు రాజకీయ సినీ వర్గాలలో ఏం దుమారం లేగింది అని అంటే, ktr గారికి మరియు కొండా సురేఖ గారికి ఈ మధ్య మాటల తోటాలు వస్తున్నాయి. ఎందుకంటే కొండా సురేఖ గారికి ఎవరో ఒక రాజకీయ నాయకుడు ఆమె మెడలో దండ వేస్తే దానికి కౌంటర్గా పోస్టింగ్లు చేశారు అంటూ కొండా సురేఖ గారు బాధపడటం, ktr గారు వ్యాఖ్యలు చేయటం, ktr గారిపై కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పునః పెను దుమారం లేపుతున్నాయి. ktr గారికి డ్రగ్స్ అలవాటు ఉందని సినీ వర్గాలలో చాలామంది హీరోయిన్లతోనూ సెలబ్రిటీస్తోనూ ఆయన అసభ్యంగా ప్రవర్తించాడని, samantha nagachaitanya విడాకులకు కూడా ktr గారే కారణమని ఆమె మాట్లాడిన మాటలు ఇప్పుడు యావత్ రాజకీయ సినీ వర్గాలలో చర్చనీయమైంది. సినీ వర్గాల నుండి chiranjeevi గారి దగ్గర నుండి ప్రతి ఒక్కరూ కూడా comment లు పెడుతున్నారు. ఇలా మాట్లాడాల్సింది కాదు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కావచ్చు లేకపోతే మంత్రులు కావచ్చు, రాజకీయాలలో మీరు మీరు ఏదైనా తేల్చుకోండి, మా వ్యక్తిగత విషయాల జోలికి రావాల్సిన అవసరం ఏముంది, వ్యక్తిగత గోప్యతను గౌరవించాలి అని మాట్లాడుతున్నారు. ఇలా ఎవరు మాట్లాడినా తప్పే. వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం చెప్పాల్సిన విషయాలను సూటిగా చెప్పాలి. ఏం తప్పు చేశారో సూటిగా చెప్పాలి. ఆధారాలు ఉంటే కేసులు వేయాలి. అంతేగాని లేనిపోనివి మాట్లాడుతూ అలా జరిగింది ఇలా జరిగింది అని అనటం వల్ల ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి, వ్యక్తుల మనోభావాలు కూడా దెబ్బతింటాయి అని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాలి.
మనం మాట్లాడే ప్రతి మాట కూడా సమాజానికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. మీరు సెలబ్రిటీసు, గౌరవ పదవుల్లో ఉంటున్న వాళ్ళు, రాజకీయ సినీ నాయకులు, ప్రజలందరికీ కూడా ఆదర్శం. మిమ్మల్ని చాలామంది ఫాలో అవుతుంటారు. మీరు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అటువంటప్పుడు మీరు ఎలా మాట్లాడాలి అన్నది చాలా జాగ్రత్తగా ఆచితూచి మీరు మాట్లాడాల్సి వస్తుంది. కొండా సురేఖ గారు దీనికి బాధ్యత వహించి సినీ వర్గానికి, ఆ అక్కినేని గారి కుటుంబానికి, samanthaకు ముఖ్యంగా క్షమాపణలు చెప్పాలి. ఈ వివాదాన్ని ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళకండి అని మనవి చేసుకుంటున్నాను. జై హింద్.